అందరికీ నమస్కారం. జూన్ 21వ తేదీ అంతర్జాతీయ yoga దినోత్సవం సందర్భంగా మనందరం కార్తీక మాసం ధనుర్మాసం లాగా జూన్ మాసాన్ని yoga మాసంగా గుర్తించి నెలంతా శారీరక మానసిక ఆరోగ్యాన్ని పెంపొందించుకోవటానికి నిజ జీవితంలో yogaను ఒక భాగంగా చేసుకుని అందరూ ఆచరించాలని మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు మరియు ఆంధ్రాను యోగాంధ్రగా మార్చాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇంటింటికి yoga చేరాలని సంకల్పించారు.
సూక్ష్మ వ్యాయామాలు, సూర్య నమస్కారాలు, ప్రాణాయామాలు ఇవన్నీ అభ్యాసం చేయటం పూర్తయింది. శరీరం అంతా కూడా మంచి ప్రాణవాయు సంచారం జరిగి శరీరం మనసు చక్కగా ఫ్రీ అయి ఉంటుంది. ఇలా వచ్చిన తర్వాత మనం ఆసనాలు చేయగలిగితే బాగుంటుంది. ప్రతినిత్యం మానకుండా చేయవలసిన ఆసనాలు కొన్నిటిని చూపిస్తూ, మరి కొంతమందికి కొన్ని ఆసనాలు ప్రత్యేకంగా చేస్తేనే కొన్ని సమస్యలు తగ్గుతాయి, కొన్ని సమస్యలు రాకుండా ఉంటాయి. అలాంటి వాటిని దృష్టిలో పెట్టుకుని కూడా కొన్ని కొత్త ఆసనాలు కూడా ప్రతిరోజు 2-3 మీకు చూపిస్తుంటాం. ముఖ్యంగా మనకి మెడ నొప్పి, నడుము నొప్పి, డిస్క్ ప్రాబ్లమ్స్ కానీ, సయాటిక్ పెయిన్ కానీ, లోవర్ బ్యాక్ పెయిన్ కానీ ఇట్లాంటివి చాలా ఎక్కువగా వస్తున్నాయి. వయసుతో సంబంధం లేకుండా, చేసే పనితో సంబంధం లేకుండా అందరికీ ఇలాంటి సమస్యలు వచ్చి ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. ఇలాంటి సమస్యలు రాకుండా మీరు 8-10 గంటలు ఉద్యోగ వ్యాపారాలు చేసుకోవాలన్నా, మీ కుటుంబ వ్యవహారాలు చూసుకోవాలన్నా శరీరం సహకరించాలి. కాబట్టి మెడపూసల నుంచి ముడ్డిపూసల వరకు అన్ని భాగాలకి బాగా మేలు చేసే అతి ముఖ్యమైన కొన్ని ఆసనాలను మనం ముందుగా చూద్దాం. ముందుగా చూపించబోయే ఆసన్ అర్ధచక్రాసన్. శరీరాన్ని హాఫ్ సర్కిల్లో మనం బెండ్ చేస్తాం. ఇది నడుము నొప్పి, మెడ నొప్పి తగ్గించటానికి, అలాంటి నొప్పులు లేని వారు రాకుండా చేసుకోవటానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా బ్యాక్ పెయిన్ ఉన్న వారికి, ఉద్యోగ వ్యాపారాలు చేసేటప్పుడు కూడా కుర్చీలో కూర్చుని కూర్చుని నొప్పి వచ్చిన వారికి కుర్చీలోంచి లేచి అక్కడే ఒక నిమిషం 2 నిమిషాలు ఈ అర్ధచక్రాసనం చేస్తే మళ్ళా 2-3 గంటలు నొప్పి లేకుండా మీరు పనిచేసుకోవచ్చు. అలా నడుం మీద చేతులు పెట్టి నుంచున్న తర్వాత రెండు కాళ్ళ మధ్యలో ఒక అడుగు దూరం వచ్చేటట్లు మనం అలా జరిపి నుంచోవాలి. ఎందుకంటే తూలి పడిపోకుండా బ్యాలెన్స్ కోసం. రెండు అరిచేతుల్ని పిరుదుల పైభాగంలో, నడుం వెనక భాగంలో అలా పెట్టాలి. రెండు మోక చేతులు ఎంత దగ్గరికి రావటానికి వెనక నుంచి ప్రయత్నం చేస్తే నొక్కగలిగితే అంత మంచిది. తర్వాత గాలిని బాగా పీల్చుకుంటూ మెడని నడుముని వెనక్కి విరవాలి. విల్లు విరుస్తాం కదా అట్లా. అలా వంగి అదే భంగిమలో కదపకుండా మనం ఒక అర నిమిషం కానీ నిమిషం కానీ అట్లా ఉండవలసి వస్తుంది. సెకండ్ రౌండ్ నడుం మీద చేతులు పెట్టి నుంచున్న తర్వాత రెండు కాళ్ళ మధ్యలో ఒక అడుగు దూరం వచ్చేటట్లు మనం అలా జరిపి నుంచోవాలి.
రెండు అరిచేతుల్ని పిరుదుల పైభాగంలో నడుం వెనక భాగంలో అలా పెట్టాలి. రెండు మోక చేతులు ఎంత దగ్గరికి రావటానికి వెనక నుంచి ప్రయత్నం చేస్తే నొక్కగలిగితే అంత మంచిది. తర్వాత గాలిని బాగా పీల్చుకుంటూ మెడని నడుముని వెనక్కి విరవాలి. అలా వంగి అదే భంగిమలో కదపకుండా మనం ఒక అర నిమిషం కానీ నిమిషం కానీ అట్లా ఉండవలసి వస్తుంది. ఇలా కొంతమందికి చేతులు సీటు పైభాగంలో పెడితే కుదరని వారు నడుం ప్రక్కలంబటా కూడా చేతులు పట్టుకుని ఇంకొంచెం బ్యాలెన్స్ కుదురుతుందనమాట. ఇలా కూడా అర్ధచక్రాసనం చేయొచ్చు. ఎంతవరకు మీకు వంగటానికి అవకాశం ఉంటే అంతవరకు అట్లా ప్రయత్నం చేసి అలాగే గాలిక వెళ్ళదు, ఎందుకంటే ఊపిరితిత్తులు వ్యాకోచించాయి కాబట్టి మెల్లగా ఉండలేనప్పుడు అట్లా తీసేస్తారు. ఇలా ఉద్యోగ వ్యాపారాలు చేసుకునేవారు పనిలో మధ్య మధ్యలో 2-3 సార్లు అర్ధచక్రాసనం చేస్తే ఎన్ని గంటలు చేసినా మీకు మెడ నొప్పి నడుము నొప్పి రాకుండా ఉంటుంది. ఇప్పుడు మనం గోముఖాసనం చేయబోతున్నాం. గోముఖాన్ని పోలే విధంగా కాళ్ళను పెట్టి మనం కూర్చోవాలి. ముందుగా కుడికాళ్ళని మోకాళ్ళ దగ్గర నుంచి మడిచి కాలు కింద నుంచి తీసుకొచ్చి తొడ భాగం దగ్గర అట్లా పెట్టుకుంటాం. ఎడమ కాలుని మోకాళ్ళ దగ్గర నుంచి మడిచి అదేవిధంగా తొడ భాగం దగ్గరికి లాక్కుంటాం. ఇప్పుడు చూడండి, కుడి మోకాలు కింద ఎడమ మోకాలు పై భాగం ఉంది కాబట్టి రెండు మోకాళ్ళు ఒకదాని మీద ఒకటి చూస్తే ఎట్లా ఉంది? నోరు తెరిచిన విధంగా, ఆవు నోరు తెరిస్తే ఎట్లా ఉంటుంది? రెండు కాళ్ళు అలా ఉన్నాయి కాబట్టి గోముఖంగా కూర్చోవటం అంటారు. ఇలా మోకాళ్ళ నొప్పులుండి కింద కూర్చోవటం, ఇట్లా గోముఖాసనం వేయటానికి సాధ్యం కాని వారు నాకు ఆసనం రాలేదని చేయటం మానేయకుండా మీరు కుర్చీలో కూర్చుని బల్ల మీద కూడా కూర్చుని నడుము లైన్గా పెట్టుకుని కూడా ఈ గోముఖాసనం అభ్యాసం చేయొచ్చు. ఇలా కాళ్ళను పెట్టిన తర్వాత ఏ కాలు కింద పెట్టామో ఆ చేతిని వీపు వెనకాలకి తీసుకెళ్తాం. అప్పుడు ఏ కాలు పైకి పెట్టామో ఆ చేతిని పైకి లేపి వెనక్కి తీసుకువెళ్ళి రెండు చేతి వేళ్ళని వేళల్లో వేళ్ళేసి గుప్పుడు పట్టేస్తాం అట్లా. ఇది గోముఖంగా కూర్చోవటం అంటే గోముఖాసన్. ఇలా చేయటం ద్వారా జబ్బలు బాగా తగ్గుతాయి. కొంతమందికి బరువు తగ్గిన తర్వాత జబ్బల భాగంలో స్కిన్ వేలాడుతూ లూజ్గా ఉంటుంది. ఆ భాగాలు టైట్ అయ్యి మంచి షేప్ జబ్బలు వస్తాయి. ఫ్రోజన్ షోల్డర్ లాంటి సమస్య రాకుండా ఉండటానికి, వచ్చిన వారు తగ్గించుకోవటానికి కూడా ఇది మంచిది. ముఖ్యంగా భుజాల భాగాల్లో కండరాలన్నీ కూడా జాయింట్ భాగం అంతా కూడా బాగా ఫ్రీ అవ్వటం వల్ల వీపు తోముకోవటానికి, వెనక భాగంలో గోక్కోవటానికి కూడా ఈ ఆసనం బాగా ప్రాక్టీస్ చేస్తే ఎప్పుడు జీవితకాలం చేతులు వెనక భాగానికి బాగా వెళుతూ ఉంటాయి. అలా ఉండగలిగిన వరకు ఆసన స్థితిలో కదలకుండా ఉన్న తర్వాత మెల్లగా చేతులు పెటపెటలాడిపోతూ పిండినట్టు పెయిన్ వచ్చేస్తూ ఉంటాయి. తీసేసి కాళ్ళను కూడా చాపేసుకుని ఒక 10 సెకండ్లు దండాసనంలో రిలాక్స్ అయిన తర్వాత మరో ప్రక్కకు చేయవలసి ఉంటుంది. కాళ్ళు మార్పిడి, చేతులు మార్పిడి చేయవలసి ఉంటుందన్నమాట. ఇలా మీకు అందలేదని మీరు నిరుత్సాహపడతారు. కొంతమందికి పై చేయికి కింద చేయికి మధ్యలో జానెడు దూరం ఉంటుంది. అలాంటి వారికి నాకు రాలేదు అని నిరుత్సాహపడకుండా నాప్కిన్ పై చేతిలో వేసేసి కింద చేతిని నాప్కిన్తో పట్టుకుని నాప్కిన్ ఒక తాడులాగా మెట్టులాగా మనం పైకి చేతులను జరుపుకుంటూ వెళ్ళొచ్చు. అప్పుడు క్రమేపీ మీకు వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు రెండో ప్రక్కకి చేద్దాం. ఈసారి ఎడమ కాలు కింద పెట్టేస్తాం, కుడి కాలు ఎడమ కాలు మీద వేసి దగ్గరికి రెండు మోకాళ్ళు వచ్చే విధంగా అలా లాక్కుంటాం. ఎడమ చేయి వీపు వెనకాల నుంచి అట్లా పైకి తీసుకువెళ్ళాలి. కుడి చేతిని పైకి లేపి మోక చేయి దగ్గర బెండ్ చేసి ఇక రెండు చేతి వేళ్లల్లో వేళ్ళేసి లాక్ చేసి అలాగే పట్టుకుంటాం. ఇది పూర్తిగా గోముఖాసనం వచ్చినప్పుడు ఆసన స్థితి అలా ఉంటుంది. అలాగే కదలకుండా స్థిరముగా ఉంటూ ఏ భాగాల్లో నొప్పి వస్తుందో ఆ భాగాల్లో మనం మనసు పెట్టి గమనిస్తూ అలా రిలాక్స్డ్గా ఉండాలి. బట్టలు తడిపిన తర్వాత ఆరేసే ముందు పిండుతారే, మన జబ్బల భాగంలో అట్లా పిండినట్లు అయిపోతుందన్నమాట. అందుకని జబ్బలకు మంచి మేలు జరగటానికి గోముఖాసనం అద్భుతంగా ఉపయోగపడుతుంది. కాళ్ళని ఇట్లా మడిచి కూర్చోవటం వల్ల కాళ్ళల్లో కూడా మంచి ఫ్లెక్సిబిలిటీ వస్తుంది. భవిష్యత్తులో కండరాల నొప్పులు, కాళ్ళల్లో నరాల నొప్పులు ఇట్లాంటివి రావు. జాయింట్ ఫ్లెక్సిబిలిటీ వల్ల మోకాలు భాగం, తొంటి భాగం కూడా ఫ్రీ అయిపోతుంది. ఉండలేనప్పుడు మెల్లగా తీసేస్తాం, చేతులను వదిలేస్తాం. చేతులు చాపేసిన తర్వాత కాళ్లను మెల్లగా తీసేసి చాపేసుకుని దండాసనంలో విశ్రాంతి స్థితి. సెకండ్ రౌండ్ ముందుగా కుడికాలుని మోకాళ్ళ దగ్గర నుంచి మడిచి కాలు కింద నుంచి తీసుకొచ్చి తొడ భాగం దగ్గర అట్లా పెట్టుకుంటాం. ఎడమ కాలుని మోకాళ్ళ దగ్గర నుంచి మడిచి అదేవిధంగా తొడ భాగం దగ్గరికి లాక్కుంటాం. ఇలా కాళ్ళను పెట్టిన తర్వాత ఏ కాలు కింద పెట్టామో ఆ చేతిని వీపు వెనకాలకి తీసుకెళ్తాం. అప్పుడు ఏ కాలు పైకి పెట్టామో ఆ చేతిని పైకి లేపి వెనక్కి తీసుకువెళ్ళి రెండు చేతి వేళ్ళని వేళ్లల్లో వేళ్ళేసి గుప్పుడు పట్టేస్తాం అట్లా. ఇది గోముఖంగా కూర్చోవటం అంటే గోముఖాసన్. అలా ఉండగలిగిన వరకు ఆసన స్థితిలో కదలకుండా ఉన్న తర్వాత మెల్లగా చేతులు పెటపట్లాడిపోతూ పిండినట్టు పెయిన్ వచ్చేస్తుంటాయి, తీసేసి కాళ్ళను కూడా చాపేసుకుని ఒక 10 సెకండ్లు దండాసనంలో రిలాక్స్ అయిన తర్వాత మరో ప్రక్కకు చేయవలసి ఉంటుంది. ఈసారి ఎడమ కాలు కింద పెట్టేస్తాం, కుడి కాలు ఎడమ కాలు మీద వేసి దగ్గరికి రెండు మోకాళ్ళు వచ్చే విధంగా అలా లాక్కుంటాం.
ఎడమ చేయి వీపు వెనకాల నుంచి అట్లా పైకి తీసుకువెళ్ళాలి. కుడి చేతిని పైకి లేపి.